శ్రీ కేదారేశ్వర వ్రతకల్పము కథ ప్రారంభము. శ్రీ కేదారేశ్వరుని నివాసమున హిమవత్ పర్వతమందు అరవై కోట్ల నవరత్నములు, తొంభై తొమ్మిది కోట్ల శివాలయములను, ఎనభై ఆరు కోట్ల బంగారు గోపురములు, ఇరువది ఎనిమిది కోట్ల శివలింగ స్థానములు కలవు. ఇట్టి వైభవము గల పర్వతమునందు కోటలు, శిఖరములు, మకర తోరణములు, మాణిక్యములు ప్రకాశించుచున్న దివ్య గృహమున నవరత్నములు గల గద్దె మీద పరమేశ్వరుడు సుఖాసీనుండై కొలవుదీరి ఉండగా సూర్యచంద్రులను నేత్రములుగా పులి చర్మమును ధరించి బయట బ్రహ్మయు లోపల విష్ణువును ముందర వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, బసవేశ్వరుడు, ప్రమద గణాధీశ్వరులు, ముని పుంగవులు కొలుచుచుండగా మేనకాది అప్సరసలు, కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గణంబులును పాటలు పాడు తూర్పున దేవేంద్రుడను, ఆగ్నేయ భాగమున అగ్నిహోత్రుడును, దక్షిణ భాగమున యముడును, నైరుతి భాగమున నైరుతియు, వరుణ భాగమున వరుణుడు, వాయువ్య భాగమున వాయుదేవుడు, ఉత్తర భాగమున కుబేరుడు, ఈశాన్య భాగమున రుద్రుడు. ఈ విధముగా అష్టదిక్పాలకులు, సప్త మహర్షులు, నవగ్రహములు, నక్షత్ర గణంబును పరివేష్టించి సేవించుచుండగా నారదుడు గానము చేయగా, చండీశ్వరుడు డమరుకమును వాయింపగా, భృంగీశ్వరుడు నాట్యమాడంగా సర్వశాస్త్ర వినోదములు వికసించుచున్న పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు ఉన్న సమయమున దేవతలు మునిగణములు పరమేశ్వరుని వద్దకు వచ్చి, దేవా, ఎల్లనోములు నోచుటకు క్రతువులు చేయుటకు శ్రీపాద పద్మంబులు చూచితిమి, సకలైశ్వర్యములు కలిగి ఉంటిమి. అయినా ఇంకొక చిన్న విన్నపం వినగలరు. ఏ వ్రతము చేయ సకల అభీష్ట సిద్ధి గలుగునో అట్టి వ్రతము ఆనతి ఇమ్ము అని అడగగా పరమేశ్వరుడు సుప్రసన్నుండై ఈ విధంగా చెప్పియున్నాడు. యుగములకెల్ల మొదలు కృతయుగమును, సంవత్సరములలోకెల్ల మొదలు ప్రభవ సంవత్సరము, మాసములలోకెల్ల మొదలు చైత్రమాసమును, తిథులకెల్ల మొదలు పాడ్యమియు, వారములకెల్ల మొదలు ఆదివారము, వ్రతములలోకెల్ల మొదలు శ్రీ కేదారేశ్వరి వ్రతము అని తెలిపెను.
ఈ వ్రతమును నోచిన వారు ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధిని ఐశ్వర్యములను పొందెదరు. ఈ వ్రతము నోచుకున్న వారికి ఈ లోకముయందు భుక్తియు పరలోకముయందు ముక్తియు కలుగును. ఈ కేదారేశ్వరి వ్రతము చేయువారలు అశ్వీషయుజ శుద్ధ సప్తమి మొదలుకొని ఇరువది ఒక్క రోజులు ప్రతిదినము ఉత్తరేణి పుల్లలతో దంతధావనము చేసి మంగళ స్నానమాచరించి పరిశుద్ధమైన బట్టలు ధరించి గృహమును గోమయముతో అలికి ముత్యపు ముర్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లిని అలంకరించి క్రింద ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అను అష్టదిక్పాలకులను నిలిపి పంచ నైవేద్యములను ఏర్పాటు చేసి కన్నెపడచు వడికిన తెల్ల నూలును ఎర్రని పట్టు నూలును ఇరువది ఒక్క పోగులను పోసి ఇరువది ఒక్క ముడులు వేసి పంచామృతములు చల్లి వ్రతసూత్రమును శ్రీ కేదారీశ్వరుని ఎదుట ఉంచి ఇరువది ఒక్క జాజి పువ్వులను, ఇరువది ఒక్క పోగుల తోరణమును, ఇరువది ఒక్క పసుపు ముద్దలను, ఇరువది ఒక్క గంధపు ఉండలను, ఇరువది ఒక్క బెల్లపు ఉండలను, ఇరువది ఒక్క గుగ్గిలపు ఉండలను, ఇరువది ఒక్క పోకలను, ఇరువది ఒక్క ఆకులను, ఇరువది ఒక్క భక్ష్యములను, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యంబులను శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవతా సహితుడైన పరమేశ్వరుని సువర్ణ పుష్పములు మొదలగు పూజా ద్రవ్యములచో పూజించి పంచభక్షములను నివేదనం చేసి ఇరువది ఒక్క మార్లు దండము పెట్టి శ్రీ కేదారీశ్వరనాథుడిని ప్రార్థించవలెను. ఈ విధమున ప్రతి సంవత్సరము నోచిన వారికి సకల ధాన్యంబులను ధనకనక వస్తు వాహనములను కలుగునని ఆనతి ఇచ్చెను. ఈ వ్రతమును గౌరీదేవి నోచి ఈశ్వరుని అర్ధదేహమును పొందెను. పూర్వకాలమున షడ్గుణ శక్తి సంపన్నులగు మహామునులతో సిద్ధగంధర్వ కిన్నెర కింపురుషాదుల తోడను వెలుగొందుతున్న కైలాస పర్వత శ్రేష్టమందు లోకనాథుడైన పరమేశ్వరుడు భవానీ సమేతుడై చతుర్ముఖుడైన బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చెను.
సూర్యాగ్ని పవనులు, నక్షత్రయుక్తంబైన శశికరుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహామునులు, రంభాది దేవతా స్త్రీలు, బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకలు, సేనాని, గణపతి, నంది, భృంగి మొదలగు ప్రమద గణములతోయున్న ఆ సభయందు నారదాది గాయక శిఖామణులు స్వామివారి అనుజ్ఞతో గానము చేశారు. అట్టి గాన శ్రావ్యంబున ఘృతాచి మేనకాదుల వీణాది చతుర్విధ వాద్యాలతో నృత్యము చేశారు. చక్కని చుక్కయగు రంభ అందరినీ రంజిల్ల చేసే నృత్యము చేసింది. ఆ సమయములో భృంగి ఋషి అనెడి భక్తిపరుడు వికటముగా హాస్యోక్తముగా నృత్యము చేశాడు. పార్వతీ కైలాస పతి యొక్క పూర్వ భాగమునందుండెను. ఈ వికట నృత్యము వలన మిక్కుటమైన హాస్యము అంతటా వ్యాపించి పర్వత గుహలంతా కలకలా ధ్వని కలిగింది. సదాశివుడు ఆ నాట్య విన్యాసములకు ప్రసన్నుడయ్యాడు. భృంగిని అందరూ వేనోళ్ల శ్లాఘించారు. భృంగి ఋషి పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రము ప్రదక్షిణ చేశాడు. ఈ వింత పరిణామమునకు పార్వతి అచ్చెరువొంది, ప్రాణవల్లభ, ఈ భృంగి ఋషి నన్ను విడచి మీకు మాత్రమే ప్రదక్షిణ చేశాడు, కారణమేమిటని అడుగగా శివుడు, ఓ దేవి, పరమార్థ విధులగు యోగులు నీ వలన ప్రయోజనం కలుగదని నాకు మాత్రమే నమస్కరిస్తారు అని చెప్పాడు. శివుని మాటలు విన్న పార్వతి కోపించి ఆ పతియందున్న తన శక్తిని ఆకర్షించుకొనగా ఆ స్వామి స్థితి విశిష్టమాత్రయై ఉన్నాడు. సారవిహీనురాలై వికటంగా కోపధారిగా ఉన్న ఆమెను దేవతలు ఊరడించుచున్నప్పటికీ వినిపించుకోకుండా కైలాస శ్రేణిని వదిలి సర్వశ్రేష్టమైన గౌతమ ఆశ్రమం చేరింది. పరమ పూజ్యుడైన గౌతముడు భవానీ రాకను గమనించి, అమ్మా, నీవు వచ్చుటకు గల కారణమేమిటి అని అడుగగా, ఓ మునిశ్రేష్ఠ, ఏ వ్రతం వల్ల శంకరుని అందుగల నా దేహార్థము ప్రాప్తించును, అట్టి వ్రతం ఉపదేశించుడని పార్వతీదేవి అడిగింది. ఓ భగవతి, శ్రీ కేదార వ్రతమును విశిష్ట వ్రతం కలదు. ఆ వ్రతము వల్ల నీ అభీష్ట సిద్ధి పొందగలవు. ఈ వ్రతమును భాద్రపద శుక్లాష్టమి యందు పవిత్ర మనస్కురాలివై శుచియై గృహమందు ఈశాన్య భాగములో ధాన్యరాశి పోసి దానిమీద పూర్ణకుంభాన్నుంచి దానిని ఇరువది ఒక్క నూలు పోగులతో చుట్టి శక్త్యానుసారము బంగారం గాని వెండి గాని ధనాన్ని గాని ఉంచి గంధం పుష్పాక్షతలచే నర్చించి పాద ప్రక్షాళనాది కృత్యములనాచరించి అచట శ్రీ కేదారేశ్వరుని ప్రతిష్ఠింపజేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీగంధము పుష్పములను తాంబూలములను వస్త్రముల నుంచి నివేదన గావించి యథాశాస్త్ర ప్రకారముగా ధూపదీపాదులచే నర్చించి ఏకవింశతి సంఖ్యాకంబులైన చోస్యలేహ్యాదులను కదలి పనస మాద్రి ఫలముల నైవేద్యము చేసి తాంబూలములొసగి స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి వ్రతమును లెస్సగా ననుష్ఠించి ఈశ్వరునకు మనస్సంతుష్టి చేసిన ఎడల ప్రీతుడై యా వృషభధ్వజుడు నీవు కోరిన వరములియ్యగలడు అని చెప్పగానే కాత్యాయనియు ఎటులే అని ఆచరించెను. అంత పరమశివుడు ప్రసన్నుడై దేవగణములతో వచ్చి నా శరీర అర్ధభాగము నీకు ఇచ్చెదనని కాత్యాయనికి వరము ఇవ్వగా ఆ పార్వతి సంతుష్టురాలై శంకర దేహార్ధము పొంది లోకానుగ్రహం జేయదలచి తన పతియగు పరమశివునితో ఈ వ్రతము చేయువారు సకలాభీష్ట సిద్ధి కలుగునట్లుగా అనుగ్రహము ఇచ్చినట్లయితే సర్వులు ఆచరించగలరు అనగానే శివుడు ప్రసన్నుడై తథాస్తు అని శివలోకమునకు కేగెను. బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి నాలుగు యుగములయందు వారిచే కేదారేశ్వర వ్రతమును నోమించమని ఆజ్ఞ ఇచ్చెను. అంత కశ్యప ప్రజాపతి స్వర్గమునకు వెళ్ళి ఇంద్రునికి ఈ వ్రత విధానమును నేర్పించి అందరికీ కేదారీశ్వర వ్రతమును నోమించమని ఇంద్రునికి సెలవిచ్చెను. ఇంద్రుడు మూడు లోకములయందు ఉండు వారిచే నోమించెను. లక్ష్మీదేవి నోచి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలమున నివసించెను. రోహిణీదేవి నోచి చంద్రునికి భార్య అయ్యెను. సరస్వతీదేవి నోచి బ్రహ్మదేవుని వాక్కు యందుండెను. శచీదేవి నోచి ఇంద్రునకు పత్ని అయ్యెను. ఇంద్రుడు నోమి స్వర్గమునకు అధిపతి అయ్యెను. కిన్నెర కింపురుషులు నోమి సర్వ సౌఖ్యములు నొందుచుండిరి. రంభ, ఊర్వశి, మేనకలు అమృత శరీరమును పొందినారు. అగస్త్య మార్కండేయాదులు నోమి సర్వపూజ్యులైనారు. కృతయుగమున బలిచక్రవర్తి నోమి ఇంద్రుడిని జయించెను. శ్రీరాముడు నోమి రావణుడిని వధించెను. గంగాదేవి నోమి శివుని జటాజటముయందు నిలిచెను. విష్ణుదేవుడు నోమి వైకుంఠాధిపతి అయ్యెను. బ్రహ్మదేవుడు నోమి సత్యలోకమునకు ప్రభువు అయ్యెను. హరిశ్చంద్రో నలో రాజా పురుకుత్సుః పురూరవః సగరః కార్తవీర్యచ్చ షడేతే చక్రవర్తినః. ఈ ఆరుగురు నోచి చక్రవర్తులు మహారథులు అయినారు. ద్వాపరమున ధృతరాష్ట్రుని భార్యయగు గాంధారి నోమి నూరుగురు కుమారులను ఒక కుమార్తెను పొందెను. పాండురాజు భార్యయగు కుంతీదేవి నోమి ధర్మ భీమార్జునులను మాద్రి నోమి నకుల సహదేవులను పొందెను. అర్జునుడు నోమి పాశుపతాస్త్రమును పొందెను. పాండవులు ఐదుగురు నోమి చాలా కాలము రాజ్యమును పరిపాలించినారు. అంతట కలియుగము ప్రవేశించగా మానవులు పాపములు చేసి యమలోకమునకు పోవుచున్నారు. యముడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, కొందరు మాత్రము ధర్మము తప్పక శివలోకమునకు పోయిరి, కాని మిగిలిన ప్రజలందరూ నా లోకమునకు వచ్చుచున్నారు. నా లోకము చాలదు, కావున కొందరిని పుణ్యాత్ములుగా చేయుటకు ఉపాయము ఆలోచింపమని వేడుకొనగా బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి, నీవు భూలోకమునకు వెళ్ళి కలిపాపములు తొలగింపజేయు కేదారీశ్వర వ్రతము ప్రజలచే నోమించమని పల్కిన కశ్యపుడు భూలోకమునకు రాగా కాంచీపట్టణమును పాలించు కాంతార విష్ణుడను రాజు ఎదుర్కొని సాష్టాంగ ప్రణామం చేసి అర్ఘ్యపాద్యములు ఇచ్చి పూజించి తమ పట్టణమునకు తీసుకొని పోయి సింహాసనముపై కూర్చుండబెట్టి, స్వామి, మీరు వచ్చిన ప్రయోజనము తెలుపమని చెప్పిన కశ్యప ప్రజాపతి ఇట్లనియు. బ్రహ్మదేవుడు భూలోకమునకు వెళ్ళి కేదారేశ్వర వ్రతము ప్రజలకు బోధించి రమ్మనని వచ్చితి అని చెప్పగా కాంతార విష్ణుడు సంతోషించి కశ్యపుడు చెప్పిన విధముగా నోము నోచెను. ఆ నగరవాసులు కూడా కేదారీశ్వర వ్రతకల్పమ్మును నోచిరి. అంత కశ్యపుడు వారిని దీవించి ఉజ్జయిని మహాకాళి పట్టణమునకు వచ్చెను. ఆ పట్టణమునకు రాజగు విక్రమాదిత్యుడు ఎదురేగి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి వారిని అనుమతితో తాను కూర్చొని, స్వామి, మీరు వచ్చిన కారణము ఏమియో ఆనతి ఇమ్మనని కశ్యపుడు బ్రహ్మదేవుని ఆజ్ఞచే భూలోకమున శ్రీ కేదారేశ్వర వ్రతము ప్రజలచే నోమింపవచ్చితిననెను. అంత ఆ రాజు సంతోషించి తానును తన నగరమందలి ప్రజలును ఆ ముని చెప్పిన విధముగా శ్రీ కేదారీశ్వరుని నిలిపి నియమనిష్టలతో పూజించి ఈ వ్రతము ఆచరించిరి. ఆ తరువాత కశ్యప మహర్షి అచ్చటి వారిని దీవించి పోవుచు ఒక బ్రాహ్మణుడు దరిద్రుడై విచారించుచుండగా వాని దరిద్రము పోగొట్టదలచి వానిచే శ్రీ కేదారీశ్వర వ్రతమును నోమించెను. అంతటా ఆ బ్రాహ్మణునికి ఇద్దరు కూతుర్లు కలిగిరి. అందు పెద్దది పుణ్యవతి అనియు చిన్న కూతురు భాగ్యవతి అనియు పేరొంది అష్ట ఐశ్వర్య సంపన్నులై ఉండిరి. వారిలో పెద్ద కూతురు అగు పుణ్యవతిని కాంతార విష్ణుడు అనురాజు చూచి మోహించి అమ్మాయి తండ్రిని నీ కుమార్తెను నాకిమ్మని అడిగెను. అందుకు బ్రాహ్మణుడు సంతోషించెను. పిదప ఆ రాజు సకల సన్నాహములతో వచ్చి ఆ పుణ్యవతిని వివాహం చేసుకొని తీసుకొని పోయెను. ఆ తరువాత ఉజ్జయిని పట్టణమునకు పరిపాలించు విక్రమాదిత్యుడు వచ్చేసి భాగ్యవతియగు నీ చిన్న కూతురిని నాకు ఇచ్చి వివాహము చేయమని అడుగగా ఆ బ్రాహ్మణుడు సంతోషించెను. పిదప విక్రమాదిత్యుడు సకల సన్నాహములతో వచ్చి భాగ్యవతిని వివాహమాడి తీసుకొని వెళ్ళెను. అంతా ఆ బ్రాహ్మణుని కూతుర్లు ఇద్దరు శ్రీ కేదారీశ్వర వ్రతం ఆచరించినందువలన సకల ఐశ్వర్యములచే తులతూగుచుండిరి. ఆ తరువాత భాగ్యవతి గర్వాంధురాలై తన చేతి అందలి నవరత్న కంకణముల ముందర కేదారీశ్వరుని రక్షాదారము నల్లగా నున్నదని తీసివేసి సమీపమున కాకర చెట్టు ఉండగా దానిమీద పారవేసెను. అది మొదలు ఆ చెట్టు పువ్వులతో పిందెలతో లెక్కలేని కాపు కాయసాగెను. ఆ అపరాధముచే భాగ్యవతి శరీరమున పుండ్లు ఏర్పడి చీము నెత్తురు కారుచుండెను. ఈ విధముగా భాగ్యవతికి బాధ అధికమగుటచే రాజు సహింపలేక ఆమెను ఇంటిలో ఉండనీయక ఆ ఊరి నుండి వెడలగొట్టించెను. అంత ఆ కాంత అడవిలో అధికముగా కష్టపడుచు దుర్వాస మహాముని యొక్క ఆశ్రమమును చేరెను. అంత దుర్వాస మహాముని దివ్య దృష్టిచే చూచి ఈ భాగ్యవతి కేదారీశ్వర వ్రతము ఉల్లంఘించినది అని గ్రహించి రక్షను తీసుకొని మంత్రించి ఆమె యొక్క మెడకు కట్టెను. ఆ మీదట ఆమెకు గల కణతులు గడ్డలు పోయి చీము నెత్తురు కారుట ఆగెను. ఆ ఋషి ఆమెకు భోజన ఏర్పాటు కల్పించెను. ఆ భాగ్యవతి కేదారీశ్వరుని వ్రతము ఉల్లంఘనము చేయు కాలము నాటికి రెండు నెలల గర్భము ధరించి ఉండెను. ఆ గర్భము వృద్ధి చెంది నవమాసములు నిండినంత దుర్వాస మహాముని ఆశ్రమమున బాలుడు జన్మించెను. ఆ శిశువు మహాతేజ సంపన్నుడై ఉండెను. అతనికి జాతక కర్మాదులను ఆ మునివర్యులు ఆధ్వర్యములో జరిపించి విజయసింహుడను పేరు పెట్టించెను. ఆ చిన్నవాడు ఎనిమిది సంవత్సరముల వయసు కలవాడై, అమ్మా, నా తండ్రి ఏడి, మన బంధువులు ఏరి, మన పట్టణము ఏది చెప్పు అని అడగగా నా ఆ భాగ్యవతి దుఃఖించి కుమారుని దగ్గరకు తీసుకొని, కుమారా, నా గతి చొప్పున ఈ కష్టము వచ్చెను. మన పట్టణము ఉజ్జయిని మహంకాళి అని తెలిపి, మీ తండ్రి విక్రమాదిత్యుడు, మీ పెదతండ్రి కాంతార విష్ణుడు, మీ పెదతల్లి పుణ్యవతి అని తెలిపి, ఆ తప్పుల వలన నీ తండ్రి సహించక వెడలగొట్టగా ఈ మార్గమున వచ్చి ఈ ఆశ్రమము చేరితిని. ఈ మునివర్యులు కరుణించి నా కర్మ విమోచనము చేసెను. ఈ మహర్షియే నాకు తల్లియు తండ్రియు అని ఇచ్చటనే ఉంటిని అని తెలిపెను. అంతటా ఆ పుత్రుడు తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నేను పెద్ద తల్లి వద్దకు పోయి వస్తువాహనములు అడుగుకొని వచ్చెదా అని చెప్పి ఆ మహర్షికి తల్లికి నీ నమస్కరించి తెలిపెను. అంతట వారు ఆ బాలుడిని ఆశీర్వదించి వెళ్ళుటకు ఆజ్ఞ ఇవ్వగా అతడు బయలుదేరి పెదతల్లి ఉండు కాంచీ పట్టణమును చేరి పుణ్యవతి యొక్క గృహమును విచారించుచూ పోగా ఆ గృహమునకు కాపలా ఉన్న పరిచారకులు అడ్డగించగా వారికి పుణ్యవతి మాకు పెద్ద తల్లి అని చెప్పెను. అంతట పరిచారకులు లోపలికి వెళ్ళి పుణ్యవతికి చెప్పగా ఆమె వచ్చి ఆ బాలుడిని చూసి కుశల ప్రశ్నలు అడిగి అతడిని అంతఃపురములోనికి తీసుకొని వెళ్ళి స్నానము చేయించి భోజనము పెట్టించెను. భుజించిన తరువాత ఆ బాలునితో, నీకు ఎంత కష్టము వచ్చెను, ఇన్ని రోజుల నుండి రాకపోతిరి అని విచారించి అతనిని కొన్ని దినములుంచుకొనిన పిమ్మట ఆ బాలకుడు వెళ్ళుటకు సెలవు ఇమ్మని పెద్ద తల్లిని అడగగా ఆమె సమ్మతించి చాలినంత ధనము ఇచ్చి ఆ బాలుని వెంబడి పరిచారకులను ఇచ్చి పంపెను. అంతటా కేదారేశ్వరుడు కోపించి దారిలో ద్రవ్యమంతయు మాయము చేసెను. దానికి ఆ చిన్నవాడు దుఃఖపడుచు తిరిగి పెద్ద తల్లి వద్దకు పోయి జరిగిన వృత్తాంతము తెలిపెను. అది విని ఆమె పిల్లవానితో నీవు చింతపడవద్దని చెప్పి కొన్ని దినములు ఉంచుకొని మరల కొంత ద్రవ్యము ఇచ్చి పంపెను. అంతటా ఆ బాలుడు కొంత దూరము వచ్చి ఆకలి వేయగా అచ్చట ఒక కొలను ఉండగా దాని గట్టున ద్రవ్యమును పెట్టి భోజనము చేయుచుండగా వాయుదేవుడు వచ్చి ద్రవ్యమంతా కొలనులో పడవేసెను. అంతటా ఆ చిన్నవాడు దుఃఖించి తిరిగి కాంచి పట్టణమునకు విచ్చేసి తన పెద్ద తల్లికి జరిగిన స్థితి మొత్తము తెలియజెప్పెను. అది వినిన ఆమె వానిని కొన్ని దినములు ఉంచుకొని మరల కొంత ద్రవ్యమిచ్చి పంపెను. అంతటా ఆ బాలుడు వచ్చుచుండగా తోవలో కొందరు దొంగలు అతని వద్ద ఉన్న ద్రవ్యమును దోచుకొని పోయినారు. దానికి వాడు దుఃఖపడుచు ఏదీ తోయక విచారపడుతుండగా నోమిన వారికి నోము కద్దు, నోమని వారికి ఈ విధముగా కష్టములు కలుగునని ఆకాశవాణి పలికెను. అది విని ఆ బాలుడు తిరిగి పెద్ద తల్లి వద్దకు పోయి ఆమెకు దొంగలు కొట్టిన సంగతియు ఆకాశవాణి పలికిన మాటలు చెప్పెను. ఆకాశవాణి పలుకుల గురించి పెద్దలతో విచారించగా వారు ఆలోచించి ఈ బాలుని తల్లి ఏ వ్రతమైనను ఉల్లంఘనము చేసి ఉండునని తెలిపినారు. అంతటా ఆ పుణ్యవతి ఆ బాలునిచే నీ తల్లి కేదారేశ్వర వ్రతము నోముచున్నదా అని అడుగగా దానికి ఆ చిన్నవాడు నాకు తెలియదు, ముందు ఏమి నోమినదో కాని నాకు తెలిసినప్పటి నుంచి ఆమె నోయలేదని తెలిపెను. దానిమీద ఆమె విచారించి వానిచే నోమించి కేదారేశ్వరుని రక్షను ఆ బాలుని మెడకు వేసి వానికి చాలా ద్రవ్యము ఇచ్చి పంపెను. అతడు మునుపటి మార్గము ద్వారా వచ్చుచుండగా కొలను వద్దకు వచ్చి భోజనము చేయుచుండగా కేదారేశ్వరుడు దర్శనమిచ్చి మీ సొమ్ము మాకెందులకు అని తెలిపి ముందు దారిలో మాయము చేసిన ధనము తెచ్చి ఇచ్చెను. అది విని సంతోషించి వచ్చుచుండగా వాయుదేవుడు దర్శనమిచ్చి మీ సొమ్ము మాకెందుకు అని వానికిచ్చెను. తిరిగి కొంత దూరము వచ్చుసరికి దొంగలు కూడా మీ సొమ్ము మాకెందుకు అని తిరిగి ఇచ్చినారు. అందుకు వాడు మిక్కిలి సంతోషపడి వచ్చుచుండగా ఆ బాలుని తండ్రియగు విక్రమాదిత్యుడు వేటకై వచ్చి ఆ మార్గములో ఆ బాలుడిని చూచి అతని తేజస్సుకు ఆశ్చర్యపడి అతడు ఎవరి కుమారుడో తెలుసుకోమని పరిచారకులకు ఆజ్ఞ ఇచ్చెను.
అంతట వారు అతని వద్దకు వెళ్ళి అతడిని వెంటబెట్టుకొని రాజు వద్దకు తీసుకుని వచ్చి, మీరు ఎవరి కుమారులు అని అడుగగా, మా పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మా పెద్ద తల్లి పుణ్యవతి, మా తండ్రి విక్రమాదిత్యుడు, మా తల్లి భాగ్యవతి, మా పట్టణము ఉజ్జయిని మహంకాళి అనునది అని చెప్పెను. అది విని రాజు ఆ బాలుడు తన కుమారుడేనని నమ్మి వానిని కౌగిలించుకొని కొంతసేపు బాధపడి మీరు ఎచట ఉన్నారని అడుగగా ఆ బాలుడు మేము దుర్వాస మహాముని ఆశ్రమము యందు ఉన్నామని చెప్పెను. అది విని ఆ రాజు సంతోషించి సర్వసన్నాహములతో ఆ ఆశ్రమము వద్దకు పోయి గుర్రము దిగి దుర్వాస మహామునిని దర్శించి సాష్టాంగ ప్రణామము చేయగా ఆ మహర్షి రాజును కూర్చోమని తెలిపి కుశల ప్రశ్నలు అడిగి పరిచారకా సహితుడు అగు రాజునకు భోజనము పెట్టించి కర్పూర సహితముగా తాంబూలమునిచ్చి రాజుని చూచి, శ్రీ భాగ్యవతి కేదారేశ్వర వ్రతము ఉల్లంఘన చేసినందున ఈ విధంగా జరిగినది, ఆ నోము నోమించమని చెప్పెను. అది విని రాజు సంతోషించి ఆ మహర్షికి నమస్కరించి ఆ ఋషి దీవెనలు తీసుకొని ఆయన వద్ద సెలవు తీసుకొని భార్యాపుత్రుడిని తీసుకొని కాంచీ పట్టణమునకు రాగా కాంతార విష్ణుడు ఎదురేగి తన గృహమునకు తీసుకొని పోయి భోజనాదులు చేయించగా సంతసించి అచ్చటి నుంచి వెడలి తన పట్టణమునకు సకల సన్నాహములతో ప్రవేశించెను. ఆ పట్టణ జనులందరూ సంతోషించి మంగళాహారతులు ఇచ్చిరి. ఆ రాజు తన గృహములో ప్రవేశించి సుఖముగా ఉండెను. అటు తరువాత గోదాన, అన్నదాన, గజదాన, అశ్వదాన, భూదాన, హిరణ్యదాన, వస్త్రదానములు చేసి సకల సామ్రాజ్యములతో సుఖముగా రాజ్యము ఏలుచుండెను. ఈ కలియుగమున కన్యలు నోమితే కళ్యాణము అగును, గొడ్రాలు నోమితే కుమారులు కలుగుదురు, వితంతువులు నోమితే సౌభాగ్యము కలుగును. ఎవరెవరు వారి కోరికలు దలచి నోమితే ఆయా కోరికలు పొందుదురు. ఈ నోము నోమితే భోగమోక్షంబులు కలుగును. ఈ వ్రతము ప్రతి సంవత్సరము తప్పకుండా ఎవరు నోమినను ధనకనక వస్తు లాభములు కలిగి పుత్ర పౌత్రాబ్ది వృద్ధి జరుగును, తుదకు స్వర్గము లభించును. ఈ కేదారీశ్వరుని పేరున గుడులు, వనములు, తటాకములు, బావులు, ధన నిక్షేపకములు, అగ్రహారములు నిర్మించిన వారు సుఖప్రదముగా వినోదముగా జీవించుచుందురు. ఈ క్రమముగా వ్రతము తప్పకుండా నోమిన వారలు స్వర్గప్రాప్తి పొందుదురు. వ్రతము తప్పినా భక్తి తప్పదు. ఈ నోము ఎవరు నోమినను, ఈ కథ ఎవ్వరు వ్రాసినను, చదివినను, వినినను ఆయురారోగ్యములు కలిగి పుత్రపౌత్రాబ్ది అభివృద్ధి జరిగి ఆ చంద్రతార్కారముగా వర్ధిల్లుదురు. శ్రీ కేదారేశ్వరుని కృప కలిగి వర్ధిల్లుచుందురు. స్కాంద పురాణాంతర్గత శ్రీ కేదారేశ్వర వ్రత కథ సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు.